Welcome to ninety T V news. ప్రతిక్షణం ప్రజల పక్షం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ చేతుల మీద నుండి గోల్డ్ మెడల్ను స్వీకరించిన నంద్యాలజిల్లా కలెక్టర్ G. రాజకుమారి. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతిలోని రాజ్ భవన్లో జరిగిన ప్రపంచ రెడ్ క్రాస్ దినోత్సవం మరియు ప్రపంచ తలసేమియా దినోత్సవ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ గవర్నర్ మరియు Indian red cross society Andhra Pradesh రాష్ట్ర శాఖ అధ్యక్షుడు ఎస్ అబ్దుల్ నజీర్ మరియు ప్రథమ మహిళ శ్రీమతి సమీరా నజీర్ చేతుల మీదుగా నంద్యాలజిల్లా కలెక్టర్ G Rajakumari governor award gold medal స్వీకరించారు.
Shrimati G Rajakumari, Collector and District Magistrate, Nandyal.
జిల్లాలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అభివృద్ధికి విశేష సేవలు అందించినందుకు గవర్నర్ ద్వారా గోల్డ్ మెడల్ పథకాన్ని సాధించారు.
Yes, sir. Thank you, sir. Thank you, madam.
His Excellency.
ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ రాష్ట్ర చైర్మన్ వైడి రామారావు, కోశాధికారి రామచంద్రరాజు, జనరల్ సెక్రటరీ ఏకే ఫరీదా ఐఏఎస్, నంద్యాలజిల్లా రెడ్ క్రాస్.